ఎప్పుడైనా సరే రాడ్డు మనం కొట్టిన తర్వాత చేప లాక్కునేటప్పుడు ముంగడికి వెనక్కి ముంగడికి వెనక్కి అనొద్దు. గాయస్ చూస్తారు కదా, ఎప్పుడైనా టైట్గా పెట్టుకొని లాక్కోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా అని ఇట్లా లాగుతారు అట్లా. Hi hello guys, welcome to my channel Freestyle fisher. Guys ఇవాళ అయితే మనం లొకేషన్కి వచ్చేసినాం. కొరమటలు ఏడు ఉన్నాయి, ఎందుకంటే నిన్న మొన్న ఎన్న కొట్టినాము. సో ఇలా ఖచ్చితంగా ఇక్కడ కొడదామని వచ్చినాం. మనం వాడే రాడ్ అయితే డెడ్లీ అంట్ స్టార్క్స్ డెడ్లీ అంట్ అనమాట. బ్లాక్ మ్యాక్స్ మిషను. ఫ్రాక్స్ వచ్చేసి దుష్మను శివాయి పంపించింది కదా, 4-5 ఫ్రాకులు ఉన్నాయి. అన్నీ వాడి చూపిస్తే ఎట్లా వాడాలి ఏందనేది. మీరైతే మెయిన్గా మీరు మర్చిపోకుండా ఉండాల్సింది ఏంటంటే లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసుకోండి. క్యాస్టింగ్ చేసేటప్పుడు ఎప్పుడైనా మీరు వెనక మనుషులు ఉన్నారో లేరో చూసుకోండి. ఎందుకంటే మొన్న మా వాడు వేసినప్పుడు వేరే పూర్వానికి నెత్తికి గాలాలు కోసుకున్నాయి. సో మీరైతే అట్లాంటి తప్పు చేయకండి. వీడియో మొత్తం చూడండి, ఓకేనా? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. గాయ్స్ ఇక్కడ పడింది చూడండి చేప. గాయ్స్ చూస్తారు కదా, ఎప్పుడైనా టైట్గా పెట్టుకొని లాక్కోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఇట్లా అని ఇట్లా లాగుతారు. అట్లా లాగొద్దు, చేప స్లిప్ అయిపోతుంటుంది. ఇట్లా టెన్షన్తోనే లాక్కోవాలి. చూస్తారు కదా, మనకైతే వైట్ అండ్ బ్లాక్ దుష్మన్ మీద ఫస్ట్ ఫిష్ పడిపోయింది. చూపిస్తా, మంచి క్లియర్గా చూపిస్తాగండి. లుక్ పరిగా ఆన్ చేసినావా గాయస్? చూస్తారు కదా, ఇదిగో ఫస్ట్ ఫిష్ అయితే పడిపోయింది మనకి. సూపర్ ఫిష్. ఇదిగో ఫ్రాగ్ అయితే మనది వైట్ కలర్ వైట్ కలర్ దుష్మన్ ఇది. చూడండి గాయస్, ఇదిగో super fish, early morning first fish అయితే పడింది మనకి. ఎప్పుడైనా సరే రాడ్డు మనం కొట్టిన తర్వాత చేప లాక్కునేటప్పుడు ముంగడికి వెనక్కి ముంగడికి వెనక్కి అనొద్దు. ఆ టెన్షన్ అట్లనే ఉంచాలి పట్టి చేప బయటకు వచ్చినంత వరకు. అప్పుడు మిస్ అవ్వకుండా ఉంటాయి. చాలామంది ఏం చేస్తారంటే దాన్ని దారం చుట్టేటప్పుడు టైట్గా వస్తుందని చెప్పి లాగి చుడతారు, లాగి చుడతారు. అట్లా చేయొద్దు, ఎప్పుడైనా చేపలు మిస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనా?
సేమ్ మళ్ళీ ఆ క్రాసి.
ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే స్ట్రైక్, ఎమ్మటెమ్మటే. అమ్మో అమ్మో నాయన ఇట్లా దుంకుతుంది. ఎమ్మటెమ్మటే ఎమ్మటెమ్మటే మనకు రెండు పడిపోయినాయి. సూపర్ అంటే సూపర్. అమ్మ
ఊసిపోయింది అది.
సరే ఇగో మనకైతే రెండోది పడిపోయింది. సూపర్ అటాక్లు వస్తున్నాయి, ఎమ్మటెమ్మనే పడుతున్నాయి. మీరైతే లైక్ చేయండి, మధ్య మధ్యలో టిప్స్ చెప్తూ ఉంటా. ఓకేనా? చాలా దొంగ దొంగ చేపలు ఉన్నాయి గాయస్. సూపర్ సక్సెస్ఫుల్ ఒడ్డుకు వచ్చేసింది. అసలు ఎంత దాంకొని దాంకొని కొడుతుంది. ఇట్లానే ఇట్లా వేస్తే ఇట్లా సైడ్కి వెళ్ళి టాప్ అని కొడుతున్నాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కొడుతున్నాయి. సూపర్ ఫ్రాగులు అట్లా పనిచేస్తున్నాయి. ఏపీ ఫిషింగ్ స్టోర్ నుంచి మనం ఆర్డర్ పెట్టుకున్నాం కదా, అయ్యే ఫ్రాగులు. మీకు కూడా కావాలంటే అక్కడి నుంచి ఆర్డర్ పెట్టుకోండి. పైన స్క్రీన్ మీద ఆయన నెంబర్ ఉంటుంది. ఓకేనా? చలో మనం ఇంకా కొడదాము.
చెప్పలే అలా కొట్టాను అందుకన్నా.
సూపర్. కానీ అంత లాంగ్లో షార్ట్ పట్టడం
పడుతుందా అన్న, ఏముంది
దున్నపోతురా నాయన, దున్నపోతుంది.
మరేమనుకుంటున్నావు? సురేష్ గారు చెప్పేది.
చిన్నదే, అంత పెద్దదేం కాదు కానీ.
దున్నపోతారా ఇది? కనిపిస్తుందా? దున్నపోతు గాయస్. ఫ్రాగులు అయితే అసలు గ్యాప్ ఇస్తలేవు. నేను వచ్చి ఎక్కువసేపు కాలేదు, జస్ట్ ఒక 1 అవర్ అవుతుందేమో. 1 అవర్లో మనకి రుక్కో రుక్కో పెంట పెంట చేస్తున్నాయి చూడండి. ఎక్సలెంట్, సూపర్ అంటే సూపర్ సైజులు ఏం పడుతున్నాయి కాదు. ఫ్రాగులు మాత్రం ఎక్సలెంట్ పనిచేస్తున్నాయి. మీరైతే లైకులు కొడతలేరు, లైకులు కొట్టరు. మన పాత వీడియోలు కూడా చూడండి, ఓకేనా? చలో
చిన్నగా తీసుకురా. చెప్పలే, చిన్నగా తీసుకురా అందుకన్నా.
సూపర్, బాగానే కనిపించిందిరా నీకు అది.
మన కళ్ళు ఎంత షార్ప్ ఉంటాయి అనుకుంటున్నావు.
Super super. అమ్మ బయటకు వస్తున్నా అసలు బిన్నాయి
ఇప్పుడు నేను వేసుకుంటే ఇక ముందే చెప్తున్నా గాలం, ఓకేనా?
సైజులు సైజులు మా గాయ దున్నపోతు సైజు ఇప్పుడు వరకు పడ్డ దాంట్లో ఇదే హైలైట్. ఇదే చాలా పెద్ద పీస్ అనమాట ఇది. అమ్మ
నా గాలం కట్టేయాలి ఇప్పుడు నువ్వు.
చాలా పవర్ఫుల్ ఉంది చూసిరు కదా.
చూడండి బాయ్స్, మనం వచ్చి చెప్పాం అన్నకి ఈరోజు. నిన్న దాకా వస్తుండు పోతుండు వస్తుండు పోతుండు.
ఆడు వెనకకెళ్ళి
ఈరోజు మనం వచ్చాం కదా దంటకి.
చూసిరా, వాడు మంచి కనిపెడుతుంది గాయస్. మీరు కూడా కనిపెట్టేస్తే సూపర్గా అవుతుంది. ఆల్రెడీ దీనికి దెబ్బ తగిలింది
గాలం మొన్న నిన్న కొట్టింది అదే అనుకుంటా నేను.
నెత్తికో. సూపర్ సూపర్ సైజు పడ్డాయి గాయస్. చాలు మనకైతే 5 పడ్డాయి కాబట్టి ఈరోజు మన కూర మంది అయినట్టే. చలో మనం.
మళ్ళీ రేపు కలుద్దాం బాయ్స్ మనం.